చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పిండి రుబ్బే పని, గ్రైండర్లో పిండి రుబ్బే పని లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. ఈ రెసిపీని మనం గోధుమ రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకుంటామండి. అందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోండి. ఒక కప్పు గోధుమ రవ్వకి ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నీళ్లు పోసుకొని రవ్వని పెరుగులో నానపెట్టుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు నానపెట్టుకుంటే చాలు. పది నిమిషాల తర్వాత నానిన రవ్వని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే పావు చెంచా జీలకర్ర, ఇక్కడ నేను పావు చెంచా వరకు ఈనో పౌడర్ వేసుకున్నానండి. మీరు వంట సోడా అయినా వేసుకోవచ్చు, లేకపోతే అసలు స్కిప్ చేసుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. పావు చెంచా కారం వేసుకోండి. అలాగే రెండు చెంచాల వరకు బియ్య పిండి వేసుకోవాలండి. పొడి బియ్య పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఇందాక టమాటా ముక్కలు అలాగే కరివేపాకు వేయటం మర్చిపోయానండి. అందుకని టమాటా ముక్కలు, కరివేపాకు, అలాగే కొంచెం నీళ్లు పోసుకొని పిండిని మరీ గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోండి. కొంచెం జారుగా ఉంటే చాలు, మరీ ఎక్కువ జారుగా వద్దండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. ఇక్కడ మనం బన్ దోశకి పిండి అనేది కలుపుకుంటున్నామండి, కాబట్టి మరీ జారుగా లేకుండా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ నేను తాలింపు వేసుకునే బాండీ ఉంటుంది కదండి, ఆ బాండీలో ఇప్పుడు ఈ బందోస్ అనేది తయారు చేసుకుంటున్నాను. బందోస్ తయారు చేసుకోవటానికి ముందుగా నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు పిండి వేసుకుందాము.
లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి, లేకపోతే మనకి లోపల ఉడకదు. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా కాల్చుకోండి. కాలిన తర్వాత వేరొక సైడ్ తిప్పుకుందాము. గోధుమ రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ బన్ దోశలోకి టమాటా పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. మరి మీ అందరికీ గోధుమ రవ్వతో చేసిన ఈ బన్ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.